ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఎన్డీఏ పక్షాన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సమావేశం జరిగింది. ఈ సమావేశానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు హాజరయ్యారు. అసెంబ్లీలో చర్చించే అంశాలు, ప్రజా సమస్యలు, కూటమి ప్రభుత్వ నిర్ణయాలు, ఫలితాలు, ఎమ్మెల్యేల బాధ్యత, పనితీరు వంటి అంశాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వారికి దిశానిర్దేశం చేశారు. ప్రజలు మనపై ఎంతో నమ్మకం పెట్టుకుని అధికారం మన చేతిలో పెట్టారు. ప్రజలు పెట్టుకున్న ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి అని ఆయన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఎన్డీఏ పక్షాన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సమావేశం జరిగింది. ఈ సమావేశానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు హాజరయ్యారు. అసెంబ్లీలో చర్చించే అంశాలు, ప్రజా సమస్యలు, కూటమి ప్రభుత్వ నిర్ణయాలు, ఫలితాలు, ఎమ్మెల్యేల బాధ్యత, పనితీరు వంటి అంశాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వారికి దిశానిర్దేశం చేశారు. ప్రజలు మనపై ఎంతో నమ్మకం పెట్టుకుని అధికారం మన చేతిలో పెట్టారు. ప్రజలు పెట్టుకున్న ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి అని ఆయన పేర్కొన్నారు.